ఎవరైనా దివాలా తీశారు లేదంటే అప్పుల పాలైల్లు అంటే ఆ కుటుంబం రోడ్ల పాలైంది అంటారు. కానీ అదే రోడ్డును నమ్ముకొని జీవిస్తున్న ప్రైవేటు వాహన డ్రైవర్ల పరిస్థితి ఈ రోజున అలాగే ఉందండి. వాళ్ళ కుటుంబాలు కూడా రోడ్డు పాలవుతున్నాయి. ఒక జర్నీలో ఉన్నప్పుడే ఇంకొక కిరాయి గురించి వాళ్ళు బుక్ చేసుకొని మళ్ళీ ఆ జర్నీకి వెళ్ళిపోతుంటారు. వాళ్ళు నిద్రించాల్సిన కరెక్ట్ టైం కూడా సరిగ్గా నిద్రించరు. నైట్ షిఫ్ట్లు, డే షిఫ్ట్లు ఇష్టం వచ్చినట్టుగా అవసరాన్ని బట్టి వాళ్ళు మారాల్సి వస్తూ ఉంటుంది. ఇలాంటి డ్రైవర్ అన్నలకు సామాజికంగా ఎటువంటి భద్రత కూడా లేదు, గౌరవం లేదు. ఒకప్పుడు మహాభారతంలో శ్రీకృష్ణుడు రథ సారథిగా ఉన్నాడు. మరి అటువంటి నేటి రథ సారథులను ఎలా కాపాడుకుంటున్నాం? వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళ గౌరవం ఉందా? ఎక్కడైనా హోటల్కి వెళ్తే డ్రైవర్ని తీసుకెళ్లి పక్కన కనీసం దూరమైన వేరే టేబుల్ పైన కూర్చొని ఇస్తున్నారా? వాళ్ళని వేరే ఇంకేదో చిన్న హోటల్కి పోయి తినరమ్మని వీళ్ళు మాత్రం పెద్ద పెద్ద హోటల్లో తింటూ ఉంటారు. వాళ్ళకి కనీసం ఒక మనిషి అన్న గౌరవం కూడా ఇవ్వకుండా ట్రీట్ చేస్తున్నారు. మరి ఈ ప్రైవేటు వాహనాల డ్రైవర్లు ఒక్కొక్కసారి వాటి ఓనర్లు అయి ఉంటారు. ఓనర్ గా ఉన్న అతను కొంత ఇన్సల్ట్ గా ఫీల్ అవుతాడు. మేబీ డ్రైవర్ ఉన్న అతను కూడా అలవాటు చేసుకుంటాడేమో. ఇందులో కూడా తేడాలు ఉంటాయి. వీళ్ళకు సడన్ గా ఏదన్నా యాక్సిడెంట్ జరిగింది అనుకోండి, దానికంటూ వెంటనే ఫోన్ చేయడానికి ఒక హెల్ప్ లైన్ నెంబరు లేదు. వాళ్ళు ఎవరికి ఫోన్ చేస్తారు? అందులో కూడా ఫస్ట్ యాక్సిడెంట్ జరగగానే ప్రైవేటు వాహనాలు వేరే ఇంకేదైనా వ్యక్తిగత వాహనాలతో వాళ్ళు వచ్చి వీళ్ళని గుద్దినా, వీళ్ళది వాళ్ళకు తగిలినా ముందు ఎవరైనా కానీ ఫస్ట్ వచ్చి ఆ ప్రైవేటు వాహన డ్రైవర్ను కొడతారండి. మరోవైపు ఈ ప్రైవేటు వాహన డ్రైవర్ల పిల్లల పరిస్థితి, వాళ్ళ కుటుంబం పరిస్థితి, వీళ్ళకు రోడ్డు పైన ఏదైనా యాక్సిడెంట్ అయి చనిపోతే వాళ్ళకంటూ ఒక ప్రాపర్ బీమా లేదు, ఆరోగ్య బీమా లేదు, గవర్నమెంట్ దగ్గర అసలు వీళ్ళు ఉన్నారనే ఒక ఐడెంటిటీ కార్డు లేదు, వాళ్ళకంటూ ఏ 60 ఏళ్ళు 55 ఏళ్ళ తర్వాత వాళ్ళు పని చేయలేరు. మరి వాళ్ళకు రిటైర్మెంట్ ఉందా? లేదు. వాళ్ళు పని చేసిన రోజులు కుటుంబాన్ని పోషిస్తారు. పని చేయలేని పరిస్థితిలో వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళ కుటుంబాన్ని ఎవరు చూసుకుంటారు? వాళ్ళ పిల్లల ఖర్చులు ఎవరు తీస్తారు? ఆర్థికంగా చూసుకుంటే వాళ్ళకి సొంత వాహనం లేదు, వచ్చే డబ్బులు వాళ్ళ కుటుంబానికి సరిపోవు. ఎందుకంటే ఏ రోజు ఎంత వస్తుందో ఎవరికి తెలియదు. 4 రోజులు ఖాళీగా ఉంటే ఇంకొక 2 రోజులు పని దొరుకుద్ది. ఒకవేళ పని దొరికినా గానీ సొంత వెహికల్ కాదు, లేదంటే ప్రభుత్వమే తక్కువ ధరకు డిస్కౌంట్ రేట్లకి, లేదంటే ఫ్రీగానే బస్సు ప్రయాణాన్ని ఇచ్చిన తర్వాత ప్రజలు కూడా ఈ ప్రైవేటు వాహనాలు, అది ఆటో కావచ్చు, కారు కావచ్చు, ఇతర వాహనాలను పెద్దగా ఎంకరేజ్ చేయట్లేదు. మరి ఒకవైపు డీజిల్ పెట్రోల్ రేట్లు పెరుగుతున్నాయి, మరోవైపు కొత్తగా డ్రైవర్లు కూడా పుట్టుకొస్తున్నారు. మరి వాళ్ళ పరిస్థితి, వీళ్ళందరి మధ్య పోటీతో ఉన్న డ్రైవర్ల పరిస్థితి ఏంటి? 20 ఏళ్ళలో ఉన్నప్పుడు డ్రైవర్ల ఆదాయం వాళ్ళ కుటుంబానికి, చిన్న కుటుంబానికి సరిపోద్దేమో. 45-50 ఏళ్ళ తర్వాత వాళ్ళ పిల్లలు పెద్ద పెరుగుతారు, అవసరాలు పెరుగుతాయి. మరి దాని తగ్గట్టుగా వాళ్ళ ఆదాయం పెరుగుతుందా అంటే లేదు. దాని తగ్గట్టుగా వాళ్ళు ఇంకా ఏం చేస్తే వాళ్ళ ఆదాయం పెరుగుతుంది? ఇటువంటి అదనపు ఆదాయ మార్గాలు కూడా వాళ్ళకి తెలియదు. ఎందుకంటే వాళ్ళు నిరంతరము జర్నీలో ఉంటారు కాబట్టి ఇటువంటివేవి వాళ్ళు సృష్టించుకునే ప్రయత్నం చేయలేకపోతున్నారు. అసలు ఎంతమంది ప్రైవేటు వాహన డ్రైవర్లు ఉన్నారో వారిని గుర్తించాలి. వాళ్ళకంటూ ఒక రిజిస్టర్డ్, రికగ్నైజ్డ్ ఒక యూనియన్ ఏర్పాటు చేయాలి. అందరికీ ఐడెంటిటీ కార్డులు ఇవ్వాలి. వాళ్లకు ఇటు ఆరోగ్య బీమా, మరోవైపు జీవిత బీమాను కల్పించాలి. అలాగే వాళ్ళకంటూ సపరేట్ ఒక హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఉండాలి. వాళ్ళకి సంబంధించిన సమస్యలు ఏది వచ్చినా వాళ్ళు ఫోన్ చేస్తే హక్కున చేర్చుకునేలాగా, వాళ్ళకు మానసిక ధైర్యం ఇచ్చేలాగా ఉండాలి. ఇలాగే వీళ్ళు ఎంతో దూరం ట్రావెల్ చేసి కుటుంబానికి దూరంగా ఉంటూ ఉంటారు. ఈ డ్రైవర్ అన్నల కోసము రెస్ట్ రూమ్స్ అనేవి గవర్నమెంటే ప్రొవైడ్ చేయాలి. ఎక్కడున్నా కానీ డ్రైవర్ లైసెన్స్ ఉండాలి, ఆ లైసెన్స్ నెంబర్ ఉండాలి. వారికి అక్కడ గవర్నమెంటే వాళ్ళ యొక్క ఏదైనా ఒక గెస్ట్ హౌస్ అనేది ప్రొవైడ్ చేసి పెట్టాలి. ఆ జిల్లాకు ఒకటి పెట్టినా పర్లేదు, కనీసం ఆ ఏరియాకి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు రెస్ట్ తీసుకుంటారు. లేదంటే వాళ్ళు తీసుకెళ్తున్న వాహనంలో ఎవరైనా ఉండొచ్చు. ఈ డ్రైవర్ అన్న కనుక ఒక్కసారి కన్ను కునుకు వేశాడు అనుకోండి, ఆ వెనుక ఉన్న మన దేశ సంపద లాంటి గొప్ప గొప్ప వ్యక్తులందరూ కూడా వాళ్ళ జీవితాలను కోల్పోతారండి. కాబట్టి ప్రయాణికుల యొక్క ప్రాణాలు డ్రైవర్ అన్న చేతిలో ఉన్నాయి. అలాంటి డ్రైవర్ అన్నను మనం ఈరోజు కాపాడుకోవాలి. అలాంటి డ్రైవర్ అన్నకు ఈరోజు మనం గౌరవం ఇవ్వాలి. అలాంటి డ్రైవర్ అన్న కుటుంబానికి మనము చేదోడు వాదోడుగా ఉండాలి. వాళ్ళ క్షేమం కూడా మన క్షేమంలాగా మనము పరిగణించాలి. అప్పుడే ఈ సమాజం సాఫీగా ముందుకు సాగుద్ది.